Psoriasis and eczema, these are the skin problems, major skin problems. దీనికోసం సంవత్సరాల తరబడి చాలామంది అలోపతిలో స్టీరాయిడ్స్ కానీ ఆయింట్మెంట్స్ యూజ్ చేసి అది తగ్గక హోమియోపతిలో మా దగ్గరికి వస్తుంటారు. సో హోమియోపతిలో మా దగ్గర 100 కేసెస్ వస్తే 60 to 70% కేసెస్లో కంప్లీట్గా తగ్గిపోతున్న కేసెస్ కూడా ఉన్నాయి. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు వచ్చింది అనే దాన్ని ఐడెంటిఫై చేయకుండా ఎంతసేపు ఆ పైన ఉన్న స్కిన్ క్లియర్ కావడానికి మీరు ఆయింట్మెంట్లు ఇవన్నీ పూసారనుకోండి, ఏమవుతుందంటే కొన్ని రోజులు తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే మీ స్కిన్లో కొన్ని లేయర్స్ ఉంటాయి, ఇంటర్నల్ లేయర్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు సింపుల్గా మన ఎంబ్రియాలజికల్లీ ఎక్టోడోమ్, ఎండోడోమ్, మీసోడోమ్ అని ఉంటుంది. ఇవి స్కిన్ లేయర్స్ అనమాట. సరే, ఇది పక్కన పెడితే ఈజీగా అర్థం కావడానికి చెప్తాను. మీ ఇంట్లో ఒక హాల్ ఉంది, లోపల 2 బెడ్రూమ్స్ ఉన్నాయనుకోండి. మీరు ఏం చేయాలా, హాల్లో ఉన్న చెత్తను ఏం చేయాలా, బయటకు ఊడవాలి. జనరల్లీ ఏం చేస్తున్నారు అంటే ఈ ఆయింట్మెంట్స్ ఇవన్నీ పెట్టేసి ఇంటర్నల్ లేయర్స్లో సప్రెస్ చేసి పెడుతున్నారు. మళ్ళీ ఎప్పుడైనా వెదర్ చేంజెస్ అయినప్పుడు, ఫుడ్ చేంజెస్ అయినప్పుడు, లేకపోతే స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు ఆటోమేటికల్లీ ఈ లోపల ఉన్న బెడ్రూమ్లో ఉన్న చెత్త అంతా మళ్ళీ హాల్లోకి రావడం వల్ల ఈసారి ఉన్న స్పాట్స్తో పాటు కొత్త స్పాట్స్ కూడా పెరిగినట్టుగా చూస్తున్నారు. ఇది జనరల్లీ సోరియాసిస్లో మనము ఎగ్జిమాలో చూస్తున్నాం. సో మరి దీనికి హోమియోపతిలో మేమేం చేస్తున్నామంటే లోపల ఉన్న ఇన్ఫెక్షన్ కూడా క్లీన్ చేయడం వల్ల కొంతమందిలో కంప్లీట్గా తగ్గుతుంది. అసలు సోరియాసిస్, ఎగ్జిమా అనేవి స్కిన్ పైన కనిపించే ప్రాబ్లమ్స్, కానీ ఇది రావడానికి రూట్ కాజ్ ఏంటో తెలుసా? మీ ఇంటర్నల్ ప్రాబ్లం. సో ఎందుకు వచ్చింది అంటే ముఖ్యంగా ఇక్కడ ఒక 4 కండిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే లీకీ గట్ అంటాం. లీకీ గట్కి సోరియాసిస్కి ఎగ్జిమాకి సంబంధం ఏంది అని అంటే, సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్. ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్ రావడానికి రీజన్ ఏంటంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ మీతోటే అగేనెస్ట్గా పనిచేస్తుంది కాబట్టి మీకు ఈ సోరియాసిస్ అనేది వచ్చింది. లీకీ గట్ అంటే ఏం లేదండి, మనం ఇప్పుడు తింటాం కదా, తిన్న ఫుడ్ అంతా కూడా పేగులలోకి వెళ్ళిన తర్వాత ఆ పేగుల్లోంచి లీక్ అయిపోతుంది. ఎందుకు లీక్ అయిపోతుంది అంటే ఓ చిన్న చిన్న రంధ్రాలు రావడం వల్ల అది లీక్ అయిపోయి దాన్ని లీకీ గట్ అంటున్నాం. సో దీనివల్ల ఏమవుతుంది, ఈ టాక్సిన్స్ అన్నీ కూడా బ్లడ్ స్ట్రీమ్లో అనేవి ఎంటర్ అయిపోయి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి మీ స్కిన్ ఎలర్జీస్ అనేవి వస్తున్నాయి హిస్టమిన్ డామినెన్స్ వల్ల. సో మరి ఇక్కడ మనం ఏం చేయాలా, లీకీ గట్ను తగ్గించాలా. లీకీ గట్ని తగ్గించాలంటే ఏం చేయాలా, హెల్తీ ఫుడ్ తీసుకోవాలా. అసలు లీకీ గట్ ఎందుకు వచ్చింది అని అంటే మీరు తీసుకుంటున్న జంక్ ఫుడ్ కావచ్చు, బేకరీ ఫుడ్ కావచ్చు, మైదా ఫుడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీ లీకీ గట్ రావడానికి వన్ ఆఫ్ the reasons. ఇది ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ ఏంటో తెలుసా, మీ గట్ బ్యాక్టీరియా తగ్గిపోవడం. అంటే మీ గట్లో, మీ పేగులలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా అనేది చచ్చిపోవడం వల్ల మీకు ఆటోమేటికల్లీ ఇదంతా కూడా స్కిన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకు తెలుసా మీకు స్కిన్ ఎఫెక్ట్ కావడానికి రీజన్ ఏంటో తెలుసా? స్కిన్ అనేది ఏంటంటే మీ బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా this is the largest organ. మీ టాక్సిన్స్ని క్లియర్ చేయడానికి మేజర్ ఆర్గాన్ ఏదైనా ఉంది అని అంటే అది స్కిన్నే.
లోపల లివరు, కిడ్నీస్ ఇవన్నీ లోపల ఉంటాయి, బయటకు కనిపించేది స్కిన్. సో ఏ ప్రాబ్లం వచ్చినా స్కిన్ పైనే కనబడుతుంది. కొంతమందికి అర్టికేరియల్ ర్యాష్ అంటాము, కొంతమందికి పింపుల్స్ అంటాము, సోరియాస్ అంటాము, ఎగ్జిమా అంటాము. ఇట్లా సంవత్సరాల తరబడి ఉండి ఇట్లా పెద్ద పెద్ద రోగాలాగా తయారవుతున్నాయి ఇవన్నీ. సో ఇక్కడ మనం కరెక్ట్ చేయాల్సింది ఏంటి? ప్రోబయాటిక్స్ తీసుకోవాలి, అంటే మంచి బ్యాక్టీరియాను పెంచుకోవాలి. మరి మంచి బ్యాక్టీరియా పెరగకుండా మీకు సోరియాసిస్ ఎట్లా తగ్గుతుందండి? మీరు ఎంతసేపు స్టీరాయిడ్స్ వాడితే అది తగ్గుతుందా? తగ్గదు. సో హోమియోపతిలో మేమేంటంటే మీ కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ఇస్తూ కొన్ని ఈ ఫుడ్స్ కొన్ని చెప్తూ తగ్గించడానికి ట్రై చేస్తున్నాము. చాలా కేసెస్లో తగ్గుతున్నాయి. సో మరి ఇప్పుడు ఈ ప్రోబయాటిక్స్ పెరగాలంటే ఏం చేయాలి? ట్యాబ్లెట్ తీసుకోవాలా సార్, సప్లిమెంట్ తీసుకోవాలా అంటే అవసరం లేదు. చద్దన్నం అని ఉంటుంది. మన తెలంగాణలో, ఆంధ్ర చద్దన్నం ఎట్లా తీసుకోవాలో అందరికీ తెలుసు. తెలియకపోతే యూట్యూబ్లో వీడియోస్ చూసుకోండి. ఈ చద్దన్నం తినడం వల్ల ఏమైందంటే మీకు ప్రోబయాటిక్స్ పెరుగుతాయి. సో ఇది ఏం చేస్తుందంటే మీ ఇమ్యూన్ రెస్పాన్స్ని పెంచుతుంది. ఇమ్యూన్ రెస్పాన్స్ పెరిగితే ఏమవుతుంది? మీ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే ఈ ఎగ్జిమా, సోరియాసిస్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటి? Vitamin deficiencies. So మీ గట్టే చక్కగా పనిచేస్తలేదు, మీ గట్ బ్యాక్టీరియానే చక్కగా లేదు. అప్పుడు ఏమైపోతుంది? మేము తింటున్నాం సార్, మంచి ఫుడ్ తింటున్నాం, కరోనా తర్వాత మంచి మంచి ఫుడ్ తింటున్నాం, మంచి మంచి విటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం, సూపర్ అమెరికా నుంచి తెచ్చి విటమిన్స్ వేసుకుంటున్నాం. ఎక్కడికి పోతున్నాయి అవన్నీ? ఎందుకు విటమిన్ డి తగ్గింది మీకు? ఎందుకు జింక్ తగ్గింది? మీరు సప్లిమెంట్లు వేసుకుంటున్నారు కదా, మరి ఎందుకు తగ్గింది అని అంటే మీ గట్లో అబ్జార్ప్షన్ జరగట్లేదు. మీరు తీసుకున్న ఫుడ్లోని గట్లో అబ్జార్ప్షన్ జరగకపోవడం వల్ల ఆ బాడీలోని విటమిన్స్ అన్నీ మీ బాడీకి అందక అప్పుడు విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ పెరిగిపోతున్నాయి. సో దానివల్ల సోరియాసిస్, ఎగ్జిమా పెరిగిపోతుంది. సో ఇదే కాకుండా ఫైనల్ రీజన్, ఫోర్త్ రీజన్ ఏంటంటే స్ట్రెస్. ఇక చూడండి, ఎవరు చూడండి నైట్ 12 గంటలకు 1 గంటలకు పడుకుంటారు, నిద్ర చక్కగా పోరు, దీనివల్ల స్ట్రెస్ పెరిగిపోతుంది. ఆటోమేటికల్లీ స్ట్రెస్ పెరిగిపోతే ఏమవుతుంది? ఒకటికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, ఒకటికి ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది, ఒకటి రిలేషన్షిప్ ప్రాబ్లం ఉంటుంది, ఒకటికి లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది. వీటన్నిటి వల్ల ఏమవుతుంది? స్ట్రెస్ పెరిగిపోతుంది. దీనివల్ల సరే స్ట్రెస్ పెరిగిపోతే పెరిగిపోయింది, మరి దానికి ఏం చేయాలి? నిద్ర చక్కగా పోవాలి, 8 గంటలు నిద్రపోవాలి. ఎవరైనా పోతున్నారా చూసుకోండి. మీరు నిద్ర కరెక్ట్ చేసుకుంటే మీ స్ట్రెస్ తగ్గుతుంది. సో దానివల్ల ఆటోమేటికల్లీ మీ auto immune conditions, not only psoriasis, eczema, skin ప్రాబ్లమ్సే కాదు, దీనివల్ల కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో ఈ థైరాయిడ్ తగ్గాలన్నా ఏవి తగ్గాలన్నా ఫస్ట్ మీరు నిద్ర కరెక్ట్ చేసుకుంటే మీ స్ట్రెస్ తగ్గితే అప్పుడు మీకు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏవైనా తగ్గడానికి ఈ ఫుడ్ కావచ్చు, మీ నిద్ర కావచ్చు, మెటబాలిజం అంటాం, మెటబాలిజంను కరెక్ట్ చేసుకోవాలి. అంటే ఏంది? సింపుల్గా మీ డైట్, మీ నిద్ర, మీ ఎక్సర్సైజ్. ఇంకొకటి ఎక్సర్సైజ్ కూడా మర్చిపోకండి, exercise compulsory. Daily 45 minutes exercise అనేది కూడా కంపల్సరీ చేయాల్సిందే. Okay, thank you.